అందరికీ నమస్కారం. నా పేరు కొమెర జాజి. నాది కారంపూడి గ్రామం, పల్నాడు ప్రాంతం. నేను నిత్యం కూడా ఈ నల్లమల్ల అడవి ప్రాంతంలో తిరుగుతూ అడవి సంరక్షణ అలాగే వృద్ధి కోసం పనిచేస్తూ ఉంటాను. మరి మీరు చూస్తున్నది కుంట ప్రాంతం. ఈ కుంట అనగా అడవుల్లో ఎత్తైన కొండలపైన, గుట్టలపైన పడ్డ నీరు పల్లంగా ప్రవహించి ఒక చోట నిల్వ ఉండే ప్రదేశాన్నే కుంట అంటారు. మరి ఈ కుంటలపైన ఆధారపడి సంవత్సరం అంతా కూడా ఎన్నో రకాల పక్షులు, జంతువులు, వన్యప్రాణులు అన్నీ కూడా, అంటే కోతులు, కొండముచ్చులు, ఉడతలు, అలాగే ఎన్నో రకాల తొండలు, ఇవన్నీ కూడా ఈ యొక్క కుంట పైన ఆధారపడే దాహం తీర్చుకుంటూ ఉంటాయి. అయితే ఒకప్పుడు అడవుల్లో పండ్ల మొక్కలు ఉండేవి, పండ్ల చెట్లు ఉండేవి. వాటి ద్వారా కాయలు తిని ఆకలి తీర్చుకోవడమే కాకుండా ఇలాంటి కుంటల ద్వారా దాహాన్ని తీర్చుకునే ఇక్కడున్న ప్రాణులు ఇప్పుడు కష్టం వచ్చింది. ఆకలి ఎటు తీర్చుకోవడానికి అవకాశం లేదు. ఎందువల్లంటే పండ్ల చెట్లు, మొక్కలు అన్నీ కూడా అంతరించిపోయినాయి. కనీసం దాహం తీర్చుకునే అవకాశం కూడా లేదు. ఏమైందంటే సంవత్సరం పొడవుతున ఎప్పుడు ఉండే ఈ నీళ్లతో కలకల్లాడే ఈ కుంటలు ఇప్పుడైతే సంవత్సరంలో కేవలం 4 నెలలు మాత్రమే నీళ్లతో నిండి ఉండి మిగతా 8 నెలలు ఇలా ఎండిపోయి కనిపిస్తూ ఉన్నాయి. చూడండి కుంట ఎంత ఎండిపోయిందో, 8 నెలల పాటు ఎండిపోయి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడ్డప్పటికి కూడా డిసెంబర్లోనే కుంటలు ఎండిపోయినాయి. మళ్ళీ ఈ కుంటలో నీరు నిండాలి అంటే మళ్ళీ జూలై వస్తేనే నిండేది. అంటే ఈ డిసెంబర్ నుంచి జూన్ దాకా ఇలాగే ఎండిపోయి ఉంటాయి. మరి ఈ కుంటల పైన ఆధారపడి బ్రతుకుతున్న ప్రాణులు కానివ్వండి, అలాగే పక్షులు, జంతువులు, ఎన్నో రకాల చెట్లు కూడా కుంట పక్కన చెట్లు ఉంటాయి, అవి కూడా బెట్టకు గురైపోతున్నాయి. కాబట్టి భవిష్యత్ అయితే చాలా ప్రమాదం ఉంది. మనం వీటిని రక్షించుకోవాలి. మన వంతు బాధ్యతగా తలా ఒక చెయ్యేసి ఈ అడవుల్లో కొత్త కుంటలు మనం తవ్వటం, అలాగే ఉన్న కుంటలు పూడిపోయిన కుంటలు పూడికలు వచ్చేసింది మొత్తం కూడా. ఈ పూడికంతా కూడా తీసే ప్రక్రియ మనం గనక ఇప్పుడు ప్రారంభించకపోతే భవిష్యత్తుకి చాలా నష్టం. ఇప్పటికే నేను అడవులో చూస్తున్నా నిత్యం కూడా ఎన్నో వందల ప్రాణులు దాహంతో, కనీసం తినడానికి తిండి లేదు, దాహం కూడా లేకుండా ఇవైతే రేడియేషన్కి, ఎండ వేడికి, ఉడుకుకి ఇవన్నీ కూడా చనిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ మండు వేసవిలో ఈ కుంటల్ని కొత్తగా మళ్ళీ పునరుద్ధరణ మనం చేసినట్లయితే వర్షాకాలం ఈ కుంటల్లో నీరు నిల్వ ఉంటుంది. తర్వాత సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రాణులకి చక్కగా హాయిగా ఆనందంగా జీవిస్తాయని చెప్పి నేనైతే మనవి చేసుకుంటున్నాను. ఈ అడవిలో కొత్త కుంటలు తవ్వుదామండి, అడవి ప్రాణుల దాహాన్ని మనం తీరుద్దామండి, మనం ఈ అడవుల్ని కాపాడుకుందామండి, అడవి ప్రాణుల్ని, వృక్షాలని అలాగే మనం కాపాడుకుందామండి. ఈ అడవి ప్రాణులు లేకపోతే అడవి లేదు, అడవి లేకపోతే వర్షాలు లేవు, వర్షాలు లేకపోతే మానవ మనుగడ అనేది ఉండదు. ఈ అడవి ప్రాణులు అంతరించిపోయిన కొద్ది రోజులు మాత్రమే మనిషి భూమి మీద ఉండగలడు. దయచేసి ఈ పర్యావరణ పరిస్థితుల నుంచి మనల్ని మనమే కాపాడుకుందాం.